సదాశివపేట పట్టణాభివృద్ధికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ నిరంతరం కృషి చేస్తున్నారని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు చీల మల్లన్న, మాజీ municipal chairperson Aparna Shivraj Patil, municipal మాజీ వైస్ చైర్మన్ చింతా గోపాల్లు అన్నారు. గురువారం సదాశివపేట పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. పట్టణ అభివృద్ధికి టీయూఎఫ్ఐడిసి నిధులతో 10 కోట్ల రూపాయలు పనులకు ఈ నెల 7న టెండర్లు పిలువబడిందన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ముఖ్యమంత్రి నిధుల ద్వారా మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ 25 కోట్లు మంజూరు చేయించడం జరిగిందన్నారు. అందులో మొత్తం 324 పనులకు గాను 208 పనులకు మాత్రమే ప్రభుత్వం 13 కోట్ల రూపాయలు మంజూరు చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పక్షపాత ధోరణి అవలంబించి సదాశివపేట పట్టణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కోడూరు అంజయ్య, అక్బర్ హుస్సేన్, ఇంద్రమోహన్ గౌడ్, నాగుల విజయ్ కుమార్, నాగనాథ్, బరాడి శివ, నాసిర్, వాదోని రాజు, జబ్బర్, దిడిగే నాగేష్, ఫనీ కామెల్, ఆయుబ్ తదితరులు పాల్గొన్నారు.
అరే బదలాం చేస్తుంది ఏందే?
5 లక్షల వర్కులు మరి టెండర్ నోటీస్ వేయడం జరిగింది. ఆ వేసిన సందర్భంగా మరి ప్రెస్ మీట్ పెట్టినాం. మరి ప్రెస్ మీట్కు వచ్చిన మరి పెద్దలు శీల మల్లన్న గారు, మరి మున్సిపల్ చైర్పర్సన్ శివరాజ్ పాటిల్ గారు, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం మరి చింతా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలతోని, మరి హరీష్ అన్న సహాయ సహకారాలతోని సదాశివపేటలో ఇంచుమించు 150 కోట్ల వర్కులు తోని చాలా డెవలప్మెంట్ చేసుకున్నాం. అందులో భాగంగా మిషన్ భగీరథ కానీ, మరి ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, మరి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మరి మినీ ట్యాంక్ బండ్ కానీ, టౌన్ బ్యూటీ దాంట్లో మరి డివైడర్ కానీ, మరి సెంటర్ లైటింగ్ కానీ, మరి చాలా ఇంచుమించు వర్కులతో 150 కోట్లతో వర్కులు చేసుకున్నాం. మరి టీయూఎఫ్ఐడిసి కింద మరి ప్రపోజల్స్ పంపిస్తే 20 కోట్ల ప్రపోజల్స్ పంపిస్తే మరి 20 కోట్లు శాంక్షన్ కావడం జరిగింది. మరి అది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నదని మరి అడిషనల్ కలెక్టర్ గారికి, మరి ఎమ్మెల్యే గారికి బాగా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నది, ఇది ఎందుకు అయితలేవు అని చెప్పి మరి వారికి ప్రెజర్ వేయడంతో వాళ్ళు కూడా అధికారులతో మాట్లాడి ఇది కాల్ఫర్ చేయాలి, మీ తొందర స్టార్ట్ చేయాలని చెప్పి అధికారులకు ప్రెజర్ వేయడం జరిగింది. ఆ ప్రెజర్ వేయడంతో మరి ఇప్పుడు 7 వర్కులు మరి 7వ తారీఖున ఈ ప్రొక్యూర్మెంట్ కింద మరి టెండర్ నోటీసు వేసిండ్రు. మరి అది 13వ డేట్కు నుంచి 21 డేట్ వరకు మరి ఆ టెండర్ వేయాలని చెప్పి మరి ఆ నోటీస్ వేయడం జరిగింది. ఆ 21వ డేట్ వరకు లాస్ట్ ఉన్నది కాబట్టి దయచేసి కాంట్రాక్టర్లు ఎవరున్నా మరి అది తొందరగా కంప్లీట్ చేయాలి. మరి అది వర్కులు కూడా మరి ఎమ్మెల్యే సహాయ సహకారాలతోని మరి హరీష్ సహాయ సహకారాలతోని మరి గత
ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు సదాశివపేట స్థానికుడు కాబట్టి 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండి సదాశివపేట మౌలిక వసతులు ఏంటి, సదాశివపేటలో ఏ ఏ పనులు చేపట్టాలనే తపనతో ఎంతో కృషి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సదాశివపేట పట్టణానికి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులు సృష్టిస్తున్న విషయం మనందరూ గమనించవలసిన విషయం. ఆ రోజు చింతా ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా లేకున్నా కూడా ఎన్నో రకాలుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ద్వారా కృషి చేసి ఈరోజు హెచ్డిఎఫ్సి కానీ ఐడిఎఫ్సి ఫండ్స్ కానీ వారి ద్వారానే రావడం జరిగింది. ఇప్పుడు గతంలో ఏదైతే మన మల్లన్న గారు టౌన్ అధ్యక్షులు చెప్పిన ప్రకారంగా ప్రతి పనులు కూడా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నా లేకున్నా వారి ద్వారానే సదాశివపేట పట్టణానికి డబ్బులు రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అభివృద్ధి పథంలో లేకుండా డబ్బుల గురించి ప్రజలు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ఈరోజు కాంట్రాక్టర్లు కూడా పనులు చేయాలంటే ఎంతో భయపడుతున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. మేము పనులు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ డబ్బు ఈ ప్రభుత్వం ద్వారా వస్తుందో రాదో అనే భయంతో ఒక్కొక్క పనికి నాలుగు నాలుగు సార్లు టెండర్ కాల్ఫర్ చేసినా కూడా ముందుకు రాకపోవడం గమనించవలసిన విషయం. మనకు చింతా ప్రభాకర్ గారు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సదాశివపేట మౌలిక వసతులు ప్రతి దాని మీద కూడా ఒక అవగాహనతో, ఒక అభిప్రాయంతో, ప్రత్యేక ఉద్దేశంతో, ప్రత్యేక శ్రద్ధతో పనులు చేస్తున్న విషయం మనమంతా గమనించాలి. ఏదైతే మనం నమ్ముకొని వారిని గెలిపించడమో ప్రజలు వారి నమ్మకాన్ని వమ్ము జరగకుండా మన గురించి ఎంతో కృషి చేస్తున్న విషయం మనమంతా గమనించి చింతా ప్రభాకర్ గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం చేస్తున్నాం.
పట్టణానికి అవసరమైనటువంటి ప్రజా ప్రయోజనం కోసం ప్రయత్నించి మంజూరు చేసినటువంటి చింతా ప్రభాకర్ గారి యొక్క కృషితో టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా ప్రధానమైనటువంటి సదాశివపేట పట్టణంలో మార్కండేయ పాఠశాల దగ్గర మల్టీపర్పస్ హౌస్ నిర్మాణం కోసము 1 కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దాని టెండర్ కూడా పిలవడం జరుగుతుంది. అందులో భాగంగా సదాశివపేట పట్టణంలో ఉన్నట్టు యువకులకు క్రీడా ప్రాంగణం లేకుండా ఇబ్బందికరంగా ఉన్నందుకు స్టేడియం కూడా 1,50,00,000 రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా పాత మున్సిపాలిటీ కార్యాలయాన్ని ఆధునీకరించడానికి, కాంప్లెక్స్ భవనం నిర్మాణం చేయడానికి 1 కోటి రూపాయలు, మరి మురికి కాలువ నిర్మాణం కోసము 1,40,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇక సదాశివపేట సిద్ధాపూర్ గౌడ్ నుండి ఆత్మకూరు బేస్ వరకు 100 లక్షలు అంటే 1 కోటి రూపాయలు సీసీ రోడ్లకు టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. అందులో భాగంగా సదాశివపేట ప్రధానమైన అంశం ఎన్నో రోజులుగా చాలామంది సదాశివపేట అభివృద్ధికి తోడ్పాడే విషయంలో అడిగినందుకు స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ స్విమ్మింగ్ పూల్ కూడా 1 కోటి రూపాయలతో టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు సదాశివపేట పట్టణానికి 8 కోట్ల రూపాయలతో నుండి 10 కోట్ల వరకు టెండర్ కాల్ఫర్ చేసి అవి అభివృద్ధి బాటలకు తీసుకుపోవడానికి స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి యొక్క కృషితో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఎస్డిఎస్డి పనులు ముఖ్యమంత్రి నిధుల ద్వారా 25 కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా 13 కోట్ల రూపాయల మట్టుకే 324 పనులను చేపడితే 200 పనులు మట్టుకే పనులు పూర్తి చేయడం జరిగింది. మరి మిగతా పనులు ఈ ప్రభుత్వం పక్షపాత ధోరణి లోపల క్యాన్సిల్ చేయడం జరిగిందనే విషయం ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఉందని తెలియపరుస్తున్నారు.
మనం క్రాస్ చేస్తే కూడా మనం సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ ఎస్డిఎఫ్, ఐఎఫ్ ఏదైతే మనకు ఫండ్స్ వచ్చినాయో ఆ ఫండ్స్ను మనం ప్రపోజల్స్ ప్రకారంగా మనకు శాంక్షన్ అయి టెండర్ అయింది. టెండర్ అయిన తర్వాత పనులు జరిగినాయా జరగలేదా అనేది విషయం అది గవర్నమెంట్ బాధ్యత. ఏ ఏ వార్డుల మనకి ఏ ఏ వర్క్ టెండర్ అయింది, ప్రజలకు సంకేతం ఏంటంటే పలానా వార్డుల మన ఎమ్మెల్యే గారి పీరియడ్ లోపల ఈ వర్క్ శాంక్షన్ అయింది, టెండర్ అయింది. టెండర్ అయినా కూడా 15వ వార్డు ఉన్నది. 15వ వార్డు లోపల 1 కోటి రూపాయలు వర్క్ శాంక్షన్ అయింది, పలానా టైం పీరియడ్లో శాంక్షన్ అయింది. అయితే ఆ పని జరగలేదు. జరగలేదంటే తప్పు ప్రభుత్వం. ఆ వార్డు ప్రజలకు ఏమైతుంది, మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ పని, ఈ అమౌంట్ మన వార్డుకు వచ్చింది అనేది తెలుస్తుంది. మనం ఏం చెప్తున్నాం, 25 కోట్లలో 25 కోట్లలో 14 కోట్లు.
మాట్లాడుతూ
కూడా 1954లో మున్సిపాలిటీ ఏర్పాటు కావడం జరిగింది. 70 సంవత్సరాల పైన ఈ మున్సిపాలిటీ ఏర్పాటు కావడం జరిగింది. మౌలిక వసతులు ఇక్కడ ఏమీ లేవు. ఎంతోమంది నాయకులు ఎమ్మెల్యేలు ఏర్పడ్డారు, ఎమ్మెల్యేలు చేయడం జరిగింది. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు చింత ప్రభాకర్ గారు ఎన్నో కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి సదాశివపేట పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి నేషనల్ హైవే పైన ఉన్న ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి ప్రభాకర్ అన్న ఈరోజు ఒక స్టేడియంను, ఒక స్విమ్మింగ్ పూల్ను, మరి ఎన్నో మౌలిక వసతులు తీసుకురావడం సదాశివపేట పట్టణ ప్రజల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఎప్పుడూ నిరంతరం ప్రజల నుండి మన చింత ప్రభాకర్ గారు ఎన్నో వర్కులు తేవడం, ఈ సదాశివపేట పట్టణాన్ని అభివృద్ధి చేసిండని చెప్పి ప్రతి వార్డులో చెప్పుకుంటారు. కాంగ్రెస్ నాయకులు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 2 సంవత్సరాలు అయింది ఈ రోజు వరకు ఎలాంటి ఒక రూపాయి ఈరోజు నిధులు శాంక్షన్ చేపించి పనులు చేసింది లేదు. గత ప్రభుత్వంలో అయిన వాటికే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి ఈరోజు ఎంజాయ్ చేస్తున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ అయింది. మరి ఈరోజు కేసీఆర్ గారి గిట 2 సంవత్సరాల నుండి వాళ్ళకి అధికారం ఇచ్చారు, చేయని అని చెప్పేసి ఊరుకోవడం జరిగింది. 2 సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధి లేదు. ఈరోజు ప్రజలు 2 సంవత్సరాల నుండి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చూసినాము, ఎంతో ఇబ్బందులలో చూస్తున్నామని అనుకుంటారు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా ఈరోజు ఊరి మాటలలో చెప్పాలంటే ఒడ్లు ఎగబరిచినప్పుడు తాళ్ళు ఎట్లయితే ఎగిరిపోతుందో ఈరోజు కాంగ్రెస్ నాయకులు అలాగా చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరుగుతుందని చెప్పి తెలియపరుస్తున్నా. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మళ్ళీ త్వరలో చూడాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. కాంగ్రెస్ నాయకులను ఎప్పుడు బొందబెట్టాలని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. తెలంగాణ ప్రజలందరూ తప్పకుండా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో నిరూపిస్తారని చెప్పేసి తెలియపరుస్తూ.
నుంచి సర్వతోమ అభివృద్ధి కోసం సదాశివపేట స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారి యొక్క కృషితో, హరీశ్వరరావు గారి ఆశీస్సులతో సదాశివపేట పట్టణానికి TV5 IDC నిధులు 18,50,00,000 రూపాయలు గత ప్రభుత్వంలో కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఆ ప్రభుత్వంలో కూడా మంజూరు చేసినటువంటి ప్రతిపాదనలన్నిటి కూడా నేటి వరకు.